వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 3 అడ్డం క్యాస్ట్రో చెగువేరా అనగానే మెదిలే కరేబియన్ దేశం క్యూబా. 4 నిలువు అక్క మొగుడు బావ. 8 అడ్డం భూమి నేల వసుధ. 5 నిలువు వ్యధ దుఃఖం బాధ. 5 అడ్డం నామకరణ మహోత్సవం బారసాల. 6 నిలువు రుజువు కని విని చెప్పిన మాట సాక్ష్యం. 10 అడ్డం గురి తప్పింది లక్ష్యం రివర్స్లో రాయాలి. 7 నిలువు ల ద్వయంతో స్త్రీ లలన. 9 నిలువు లక్ష్మణుడి జనని సుమిత్ర. సుమిత్రకి జన్మించిన వాడు కాబట్టి సౌమిత్రి అంటారు లక్ష్మణుడిని. 16 అడ్డం ఆకుల్లోని పచ్చని పదార్థం పత్రహరితం. 14 నిలువు సమాధి గోరి. 17 నిలువు ఆడ ఏనుగు స్త్రీజాతి భేదంగా చెబుతారు హస్తిని. 25 అడ్డం కునుకు సుషుప్తి నిదుర. 18 నిలువు శృతికై వాడే తంత్రీవాద్యం తంబుర. 21 అడ్డం గంప తట్ట బుట్ట. 26 నిలువు భాషాంతరం చేసేవాడు దుబాసి. 33 అడ్డం జ్యోతిష గ్రంథం తెలిసినవాడు సిద్ధాంతి. 30 నిలువు జగదేక వీరుడిని వలచిన సుందరి అతిలోక సుందరి అతిలోక. 36 అడ్డం సుఖము జోస్యం చెబుతుందట చిలుక. 36 నిలువు కండ మాంసం కూర చియ్య. 38 అడ్డం పడక శయ్య.
32 అడ్డం వాడుకలో గరళం విషం. 29 నిలువు కోపం కినుక రోషం. 32 నిలువు నీతికి మారుపేరైన భారతంలోని ఒక పాత్ర విదురుడు. 35 అడ్డం సారాయి వారుణి. 35 నిలువు భీమాంజనేయులను ఈ పుత్రులుగా పిలుస్తారు వాయుపుత్రులు. 37 అడ్డం సర్పయాగం చేసిన పరీక్షిత్తు సుతుడు జనమేజయుడు. 34 నిలువు ఒక పుల్లటి పండు Telugu ఆరెంజ్ నారింజ. 34 అడ్డం కొబ్బరి చెట్టు నారికేళం. 31 నిలువు తడవ పర్యాయం తూరి లేదా సారి అని కూడా రాయొచ్చు. 28 నిలువు అన్నం ముద్ద కబళం. 27 అడ్డం కోకిల పికము. 24 అడ్డం పీనుగు శవం. 16 నిలువు యౌవనప్రాయం పరువం. 19 అడ్డం ఉండేలు పక్షులను కొట్టే సాధనం గులేరు. అలానే 20 నిలువు స్వల్పం కొంచెం అనగా లేశము. 13 నిలువు బిలం ప్రాప్తించు కలుగు. 23 నిలువు కపిలలో నక్కిన కోతి కపి. 22 అడ్డం జన్మము పుట్టుక. 22 నిలువు అబ్బను తలపించే నక్షత్రం పుబ్బ నక్షత్రం పుబ్బ. 12 నిలువు మణిబంధం Telugu రిస్ట్ మణికట్టు. 11 అడ్డం విధము హెచ్చరిక గమనిక. 1 నిలువు అర్జునుడి భార్యల్లో ఒకరు చిత్రాంగద.
1 అడ్డం ఆంధ్రప్రదేశ్లోని ఒక జిల్లా చిత్తూరు. 15 అడ్డం కొత్తిమీర విత్తనాలు ధనియాలు. 2 నిలువు మొదలు సవరిస్తే నల్ల సముద్రం సరిహద్దులోని ఒక దేశం రొమేనియా. మొదటి అక్షరం రూని సవరించి రో చేస్తే రొమేనియా వస్తుంది కాబట్టి ఇక్కడ రుమేనియా. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.